నమస్తే అండి, MOHAANJAVADEKAR స్వాగతం. ఈరోజు పిసికలపాలెం గ్రామంలో కొష్టానికి కొలతలు ఇవ్వడానికి వచ్చామండి. మళ్ళీ కొష్టం వేసుకోవాలన్నారు. అయితే అటు చూపించు. ఆ ఇల్లు కూడా మనమే ప్లాన్ ఇచ్చామండి. దాదాపు ఒక 10 నెలల క్రితం ఇల్లు ప్లాన్ ఇచ్చాము. తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఇంటి ఓనర్ గారు మళ్ళీ పిలిచి మాకు కష్టం కావాలండి గేదెలకైతే మళ్ళీ ఒక ఇందులో గది వేసుకోవడానికి, మాకు ఏమైనా పనిముట్లు సామాన్లు వేసుకోవడానికి, అలానే ఇదంతా మళ్ళీ బరిగొడ్లు కట్టేసుకోవడానికి కష్టం ప్లాన్ రమ్మన్నారు. అందుకని మళ్ళీ మళ్ళీ వచ్చామండి. మళ్ళీ కొట్టడానికి కొలతలు ఇవ్వడానికి వచ్చాం. చూపించు, మేస్తున్నాం ఇంటి యజమాని చూడబోకుండా లేదు చూడరా. నేను కూడా ఇస్తాం మాకు.